హాయ్ అండి, అందరూ బాగున్నారా? లైనింగ్ క్లాత్ రెండు పీసులు ఇచ్చి ఇలా కుట్టమన్నదప్పుడు రెండేసి ముక్కలు వస్తాయి కదండి, వాటిని ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. ఇలాగ నేను రెండు లైనింగ్లు కూడా రెండు క్లాత్ని నేనైతే సింక్ చేసుకుని ఇలాగ ఐరన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనకి నడుం బెల్ట్ కావాలి కదండి, దానికైతే ఒక హాఫ్ ఇంచు మార్జిన్ గీసుకొని ఇలాగైతే అండర్లైన్ చేసుకున్నానండి. ఇది బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగు ఇంచులండి. ఆ పద్నాలుగు ఇంచులకి ఒక ఇంచు కలుపుకుని ఇలా పదిహేను ఇంచులు అయితే నేను మార్కింగ్ చేసుకుని ఓ లైన్ డ్రా చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ అయితే మనం నడుము లూజుని మార్కింగ్ చేసుకోవాలండి. ఆ నడుము లూజు కోసం అది బ్లౌజ్లోంచి ఇలా తీసుకోవాలండి. టేప్ని ఇలా పెట్టుకుని ఇలా తీసుకోవాలి. నాకైతే ముప్పై అండ్ హాఫ్ వచ్చిందండి. థర్టీ అండ్ హాఫ్ను కూడా ఇక్కడైతే మనం నాలుగు భాగాలుగా చేసుకుని ఇలా టేప్తో తీసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు భాగాల్లో నాలుగవ భాగం ఏడు ముప్పావు ఇంచులు అయితే నాకు వచ్చిందండి. ఆ ఏడు ముప్పావు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత మనకి వెనకాల టాకాలు కావాలి కదండి, టాకాలకు వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ తీసుకోవాలి కదండి. ఏ బ్లౌజ్ వరకైనా ముప్పై కన్నా తక్కువ ఉంటే నడుము లూజుకి ఒక ఒక ఇంచు కలుపుకుని చెస్ట్ మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ముప్పైకి ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఇంచు నేనైతే వన్ పావు ఒకటి పావు ఇంచు అయితే ఇలా మా కలుపుకుని తొమ్మిది ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నానండి. తొమ్మిది ఇంచులు మార్కింగ్ చేసుకుని అంటే ఏడు ముప్పావు ఇంచులకి ఒకటి పావు అంటే మనకు తొమ్మిది వచ్చిందండి. ఆ తొమ్మిది పావు ఇంచుల్లో ఇక్కడ చెస్ట్ లూజ్కి నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఆ మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అయితే మనం ఇలాగా స్కేల్తో డ్రా చేసుకోవాలండి. ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలాగ డ్రా చేసుకుని కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుందండి. అదిగోండి, అలా డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ షోల్డర్ వచ్చి ఐదున్నర ఇంచులకి అయితే నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ వచ్చి రెండు రెండు ఇంచులండి, రెండు మీద రెండు గీతలు చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చి మిగతాది పెట్టేసుకున్నానండి. మన కుచ్చు కుట్టుకోవడంలో సరిపోతాయండి. అయితే ఇక్కడ ఐదున్నర ఇచ్చుకున్నాం కదండి, అదే కింద కూడా ఐదున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుని సంకలో తీసుకో లూజ్ తీసుకోవడానికి ఆరు ఇంచులకి అయితే నేను మార్కింగ్ చేసుకుని తీసుకున్నానండి. లోతుకు వచ్చి వన్ ఒకటిన్నర ఇంచులండి, వన్ అండ్ హాఫ్. ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదండి, ఆ లోతుని ఇలా మార్కింగ్ చేసుకోండి, నీట్గా వస్తుంది. చేసుకున్న తర్వాత మనం నెక్ డీప్ వచ్చి ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలి కదండి. ఇలా చెక్ మనకి కింద నడుము లూజ్ ఎంత వచ్చిందో ఏడు ముప్పై ఇంచులు కదండి, అదే ఏడు ముప్పై ఇంచులు సంకలో అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఆది బ్లౌజ్ లేకపోయినా నాకు కరెక్ట్గా సరిపోయిందని మీకు తెలియాలి కదని ఇలా చూపిస్తున్నానండి. ఇదిగో కరెక్ట్గా సరిపోయిందండి ఆ కుట్టుకి ఈ కుట్టుకుని. ఇప్పుడు మనం నడుము నడుము తీసుకుందామండి. నెక్ విత్ వచ్చి ఇలా మార్కింగ్ చేసుకుని మనమైతే మొదట ఒక గీత ఇలా గీసేసుకుని మనం పైపింగ్ చేసిన నడుము పట్టి అది నాకు ఇంచు కావాలి కదండి, దానికి ఒక పావు ఇంచు ఇలా మార్కింగ్ చేసుకున్నానండి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చి నేను మూడు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. దాన్ని ఎలా స్కేల్తో ఓ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. పైన ఇచ్చిన గీతగా మనం డ్రా చేసుకోవాలండి. దీంట్లో పరుడు స్కేల్తో రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా గీసేసుకోండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేస్తామో అలాగే కట్ చేసేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి, ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. ఓకేనండి. ఇక్కడ మనం కొచ్చు మార్కులు ఇచ్చాం కదండి, దానికి ఒక టాకా పెట్టుకోవాలండి. వెనకాల మనం టాకాలు వేసుకుంటాం కదండి, వెనకాతల ఇలాగా ఫోల్డ్ చేసుకుని గోరుతో ఇలాగ మార్కింగ్ చేసుకుంటే లైన్ పడుతుందండి. ఆ లైన్ మీద ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇది వచ్చి ముప్పై ఇంచులు నరకా పెట్టి నేను నాలుగే తీసుకుంటున్నానండి. ముప్పై కంటే ఎక్కువ ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు అలాగ వచ్చినప్పుడు మనం నాలుగున్నర కూడా తీసుకోవచ్చండి. దానికి ఇలా మనం గుర్తుల కోసం టాకా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ మొక్కల ఈ మొక్క సరిపోద్దా సా సరిపోతుందో లేదో చూసుకుంటున్నానండి నేనైతే. ఇలాగ షేపు ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి నాకైతే సరిపోదు, ఏది సరిపోతుందని చెక్ చేసుకుంటున్నానండి. హ్యాండ్స్ సరిపోతుందా, ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా, మిగిలిన క్లాత్ అనేసి ఇది సరిపోదండి. ఇది హ్యాండ్స్కి అయితే తీసుకుందామండి. హ్యాండ్స్ తీసుకుని ఇంకో వేరే మొక్క ఉందని చెప్పాను కదండి, టూ పీసెస్ అని చెప్పాను కదా, ఆ పీస్లోంచి మన ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకోవడానికి అయితే ఎలా చూసుకోవచ్చండి. మనకు శంక మొత్తం పైనుంచి ఎలా మార్క్ చూసుకున్నప్పుడు ఎంత వస్తుంది అని దాంట్లోంచి వన్ ఇంచ్ అయితే మనం తీసేసుకోవాలండి. ఒకటి పావు ఇంచు తీసుకోవాలని పది పావు వచ్చిందండి ఇక్కడ నాకు. పది పావు ఇంచులో ఒక ఒక ఇంచు తీసుకుంటే తొమ్మిది పావు వస్తుందండి. ఇది సరి ఇలా తీసుకోవచ్చండి. మనకి ఆది బ్లౌజ్లోంచి మనం మార్కింగ్ చేసుకోకుండా ఇలాగ మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాని ఆధారంగా అయితే హ్యాండ్స్ అయితే ఇలా తీసుకోవచ్చండి. మనకి ఎంత వచ్చింది, తొమ్మిది పావు వచ్చింది. నా తొమ్మిది పావు ఇంచులు ఇక్కడ సరిపోతుందో లేదో చూసుకుని ఫోల్డింగ్ మీద క్లాత్ ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఆ లైన్ డ్రా చేసుకుని ఇలా స్కేల్తో తీసుకున్న తర్వాత మనం పొడవు ఎంత వచ్చింది హ్యాండ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఆ కొచ్చు మార్కులు ఉండాలి కదండి, పావు ఇంచు కొచ్చుకి హ్యాండ్ కూడా నేను మార్కింగ్ చేసుకున్నానండి. కింద కూడా అన్నీ చూసుకుని కరెక్ట్గా నాకు ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఆరున్నర ఇంచులు హ్యాండ్స్ అండి, ఒక ఇంచు వచ్చి కొచ్చులకండి. కింద పైన మనకు కొచ్చు మార్క్ కావాలి కదండి దానికండి. ఇంకా మనం లోతు వచ్చి సంక లోతు వచ్చి నేనైతే ఏడున్నర వచ్చింది కాబట్టి మొత్తం నేనైతే దీన్ని మూడు పావుకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. మూడున్నర పెట్టుకోవచ్చు అండి, మూడు పావు పెట్టుకోవచ్చు, అంటే మూడు కంటే ఎక్కువ పెట్టుకోవాలండి. హ్యాండ్స్ మరి మనకి ఏడు నెంబర్ మీద హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి పెట్టుకుని మనం అక్కడ ఇచ్చాం కదండి ఖర్చు మార్క్ అని వన్ అండ్ హాఫ్ ఇంచు, అదే వన్ అండ్ హాఫ్ ఇంచు ఇక్కడ తీసేస్తే అలా కరెక్ట్గా సరిపోద్దండి. సరిపోద్ది చాలదు చూద్దామండి. ఇక్కడైతే రెండు ఇంచులకి ఇక్కడ నుంచి నేను మార్కింగ్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి దాని తర్వాత మళ్ళీ ఇంకో ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఇలాగా క్రాస్గా లైట్గా వంపు తిప్పుకుంటూ నేను ఖర్చు మార్క్ ఇచ్చుకున్నాను కదండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి దాన్ని కలిపేసుకున్నానండి. ఇక్కడైతే మనం హ్యాండ్ లూజ్ వచ్చి మార్కింగ్ చేసుకోలేదు కదండి, హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకుని దానికి దీనికి ఒక లైన్ అయితే డ్రా చేసుకుందామండి. చేసుకున్న తర్వాత వన్ ఇంచుతో నేను కరువు తిప్పుకున్నాను కదండి, దాని ప్రకారం ఇలా కట్ చేసుకోవాలండి. మనకి హ్యాండ్స్ కరువు అయితే చాలా నీట్గా వచ్చింది చూసారా. ఇక్కడ మన గుర్తు కోసం ఒక టక్ ఇచ్చుకోవాలండి షోల్డర్ దగ్గర ఖర్చు మార్క్ దగ్గర. ఇప్పుడైతే మన బ్యాక్ పార్ట్ మీద హ్యాండ్స్ పెట్టి కరెక్ట్గా వచ్చినాయి లేదో చెక్ చేసుకుందామండి. మనం బ్యాక్ పార్ట్ అదగడానికి షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, అది వదిలేసి చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడైతే లోతు తీసుకుందాం. లోతుని షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచు కిందకు మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా ఖర్చు మార్క్ దగ్గర నుంచి వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలండి. అలా మార్కింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకున్న దాని మీద టేప్ పెట్టి సగాన్ని ఫోల్డ్ చేసి అక్కడ కూడా మార్కింగ్ చేసుకుని ఇక్కడైతే లోతు అయితే హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుని లోతుని ఇలా డ్రా చేసుకోవాలండి. చిన్న చిన్నగా అలాగా డ్రా చేసుకుని మనమైతే కట్ చేసుకోవాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. వేరే మొక్క ఉందని చెప్పాను కదండి, రెండు పీసులు, అందులోంచి ఒక మొక్క అయితే ఇదండి. ఇలా మనం స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కటింగ్ అండి, సాదా బ్లౌజ్ వస్తుంది. ఇలా మన క్రాస్గా మనం పెట్టుకుని ఇలా బ్లౌజ్ అయితే ఎలాగ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసామో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే మనం కరెక్ట్గా అలాగే మార్కింగ్ చేసుకుని ఇలాగ మార్జిన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకి కింద గీతలు కనిపించాలి కదండి. హ్యాండ్ కరువుతో ఎలాగా మనం గీతల మీద ప్రెస్ చేస్తే కింద పడతాయండి. దీన్ని చేసిన దాని మీద ఇదిగో నాకు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా మనం అయితే గీతలు డ్రా చేసుకుని ఇప్పుడైతే నేను ఒక గీత ఇలా గీసుకున్నానండి. ఇప్పుడైతే మనం పైనుంచి కిందకి ఏ బ్లౌజ్ వరకైనా రెండు ఇంచులు పైకి తీసుకోవాలండి. అదైతే ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకుని ఇక్కడ మిగిలిన పార్ట్ ఉంటుంది కదండి, దాంట్లోనే మనం హెచ్చు తగ్గులు చూసుకోవాలి. ఇప్పుడైతే నేను షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, దానికి ఒక కుట్టుకి ఇదిలేసి నేను నెక్ విత్ వచ్చి ఆరు ఇంచులుగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. చేసుకుని ఎలా కలిపేసుకున్నాను.
కలిపేసుకుని ఒక పావు ఇంచు పైకి కుట్టు కుడతాం కదండి, పైపింగ్ వేసినా హెమ్మింగ్ చేసినా ఏది చేసినా ఒక పావు ఇంచు ప్రతిదానికి మనకు ఖర్చు మార్క్ అనేది ఉండాలండి. ఇది కరెక్టా కాదన్నా చూసుకోవాలి. ఇక్కడ లోతు వచ్చింది హాఫ్ ఇంచ్ అయితే నేను ఇలాగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. లోతు తీసుకోవాలి కదండి మనం, కరౌట్ స్కేల్ పెట్టుకుని ఇలా గీసుకుని నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కరెక్టా కాదన్నది ఆది బ్లౌజ్లోంచి మనం నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ నెక్ కరెక్టా కాదనేది కూడా చూసుకోవాలండి. ఇక్కడైతే నేను షేప్ వచ్చి వన్ ఇంచు కిందకి పెట్టుకున్నానండి. ముప్పై కన్నా తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి, ముప్పై కన్నా ఎక్కువ ఉంటే వన్ ఇంచు కిందకి దింపుకోవాలండి. ఒకసి కాజా పెట్టెలు కాడ రెండు ఇంచులు నేను పైకి ఇలాగా తీసుకున్నానండి, కరెక్ట్గా నాకు సరిపోయిందండి. ఉక్సి కాజా పెట్టెలు కాడ మనకి షేప్ అయితే కుడతాం కదండి, దానికి ఒక చిన్న ఎలాగా మార్కింగ్ చేసుకున్నానండి, ఖర్చులకు చిన్న మార్కింగ్ చేసుకున్నాను. అదే అటుపక్క కూడా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇక్కడ మనకు షేపులకి అంత నేను మూడు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. చిన్న బ్లౌజులు అయితే పెద్ద బ్లౌజులు వచ్చి ఎంత చేసుకోవాలంటున్నారు కదండి, చిన్న బ్లౌజ్ చెప్పిన చెప్పినప్పుడు ఎంత చేసుకోవాలో చెప్తానండి. ఇది పెద్ద బ్లౌజ్ కాబట్టి ముప్పైకి మీద మనకు బ్లౌజ్ వచ్చినప్పుడు పెద్ద బ్లౌజ్ సైజు లెక్కండి. ముప్పై దాటి వచ్చిందంటే నేనైతే ఇక్కడ మూడు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకున్నానండి. ఇంచున్నర ఇంచున్నర తీసుకున్నానండి. మూడు ఇంచులు తీసుకొని ఇలా ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాను కదా, దానికి దీనికి ఇలా కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఒకసి కాజా పెట్టి కూడా లైట్గా మనకి అలా లైన్ డ్రా చేసుకున్నాం అంటే ఖాళీలు లేకుండా ఉంటాయండి. మనం ఎలాగైతే డ్రా చేసుకున్నాం అలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం అతుకులు పడతాయండి కింద, అక్కడైతే చిన్న ముక్క అతికించుకోవాలి. చిన్న అతుకు పడ చిన్నదే కదా అని వదిలేస్తే సరిపోదండి, బ్లౌజు కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే రాదు. ఖచ్చితంగా కంపల్సరీ అతికించుకోవాలండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్లకి ఎలాగా చూసుకోవచ్చండి మనం, ఇలా చూసుకుని ఎంత ఎన్ని ఇంచులు ఉన్నాయో చూసుకుని తీసుకోవచ్చండి. అలా కాకపోయినా మామూలుగా షేప్ బెల్ట్ అయితే ఫస్ట్ మనం తీసుకునేది బ్లౌజు ఎంత పొడవు వచ్చింది, షేప్ బెల్ట్ షేప్ వేసిన తర్వాత డాట్ వేసిన తర్వాత ఎంత పొడవు వచ్చిందని కొలుసుకుని అందులోంచి తీసుకోవాలండి. మెయిన్ డాట్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చూసుకుంటే ఇక్కడ మూడు మూడు వదిలేస్తే ఇలా కొలుచుకుంటే నాకైతే తొమ్మిది ఇంచులు వచ్చిందండి. అదే తొమ్మిది ఇంచులకి కూడా మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. వెడల్పు ఉక్సి కాజా పెట్టే దగ్గర అయితే మూడుకి మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. చివరికి వచ్చేసరికి మూడు ఇంచులు సరిపోతుంది. మూడున్నర అయితే ఉక్సి కాజాల పెట్టెలో తీసుకోవాలి. మధ్యలో అయితే రెండున్నర తీసుకుంటే షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి.